హైదరాబాద్ బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ దేవాలయంలో ఆషాఢమాసం బోనాల నేపథ్యంలో అమ్మవారి కళ్యాణోత్సవ ఏర్పాట్లపై మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. జూలై ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో జరిగే అమ్మవారి కళ్యాణోత్సవం, రథోత్సవం తదితర కార్యక్రమాలపై అధికారులు అప్రమత్తంగా ఉండాలని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈసారి మహాలక్ష్మి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం ఉండటంతో గతంలో కంటే భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని, అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. గుడి చుట్టుపక్కల సీసీ కెమెరాలు, బ్యారికేడ్ల ఎత్తు తగ్గించి పగడ్బందీ ఏర్పాట్లు చేయాలని ఆర్అండ్బీ అధికారులకు సూచించారు. సమావేశంలో పలువురు అధికారులు పాల్గొన్నారు.
బల్కంపేట ఎల్లమ్మ ఆషాఢ మాస బోనాల సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అవసరం ఉన్నటువంటి బాధ్యత కలిగినటువంటి శాఖలన్నీ ఒక సమన్వయ టీంగా ఏర్పడే విధంగా ఒక కన్ఫర్మ్ ఏరియాగా వాళ్ళందరూ కూడా డిప్యూట్ చేసి వాళ్ళు ఈ రోజు నుంచే వాళ్ళ లైజనింగ్ చేసుకునే వాళ్ళ ఈ సందర్భంగా కోరుతాను. ఇది జాతర సందర్భంగా ప్రసాదాలు తయారు చేసే సందర్భంగా ఒక క్వాంటిటీ తయారు చేయాల్సి వస్తుంది. ఆ సందర్భంగా హైజీనిక్ క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ప్రసాదం కూడా ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా చేయాలని చెప్పి కోరుతూ drinking water and food major ఇవే. దాని తర్వాత హెచ్ఎండబ్ల్యూ వాళ్ళు శానిటేషన్ సంబంధించి తప్పకుండా ఎప్పటికప్పుడు బ్లీచింగ్ కావచ్చు, క్లోరినేషన్ కావచ్చు, దానికి సంబంధించి కూడా చేయాలని కోరుతూ ప్రభుత్వం అందుకే ఘనంగా జరగాలని ఒక ఐదు కోట్ల రూపాయలు అదనంగా కూడా ఇచ్చింది. బోనాల జాతర హైదరాబాద్ విజయవంతం లోపల ప్రభుత్వంతో పాటు మీ అందరూ కూడా సహకరించాలని మరొకసారి కోరుతూ అమ్మవారి ఆశీర్వచనం అందరి మీద, మీ మీద, మనందరి మీద ఉండాలని కోరుకుంటూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.